సౌండ్ వద్దా?
దొడ్డమ్మ.
హాయ్ హాయ్ తల్లి.
బాగున్నారా?
సూపర్. నువ్వెలాగున్నావమ్మా?
నేను చాలా బాగున్నా. చాలా
నువ్వు ఎప్పుడు వచ్చావు? ఏంటి సంగతి?
ఈ రోజే వచ్చాను.
అవునా? చెప్పలేదు, నాకు తెలియదు అసలు. అవునా?
బాగున్నారా?
చాలా హ్యాపీగా ఉందమ్మా. Sudden surprise. అదే. దా దా దా.
తిను మా పెద్దమ్మ అండి. హాయ్ చెప్పు.
హాయ్.
సబ్స్క్రైబర్స్కి.
ఏం కావాలి ఈరోజు? ఏం తింటావు నా చేతి వంట?
అడిగిందా ఈ క్వశ్చన్? ఈ క్వశ్చన్తోనే ఉందండి చిన్న చిక్కు. ప్రతిసారి వచ్చిన ప్రతిసారి కూడా ఏదో ఒక వంటతో నన్ను మోటి మాత్రం చేసేస్తారు. నేను ఇక్కడ నుంచి వెళ్ళేసరికి మాత్రం పక్కా 5 కేజీస్ పెరిగిపోతా. సరే, ఇంతలా ఆప్యాయంగా అడుగుతున్నారు కాబట్టి
ఏం కావాలి చెప్పు.
నేతి బొబ్బట్లు కావాలి. సరే.
సరే, నువ్వు అడిగావు కాబట్టి నేను చేసి పెడతా.
Thank you.
చక్కగా పెసరపప్పుతో నేతి బొబ్బట్లు చేసి పెడతా.
ఓకే.
ఓకేనా?
పదండి, రెసిపీ చూద్దాం. హాయ్, సినిమా వదిన, మా పెద్దమ్మ వాళ్ళ పెద్ద కోడలు.
Hi.
She allrounder.
Hi. పదండి వదిన, పెద్దమ్మతో కలిసి బొబ్బట్లు ఎలా చేయాలో నేర్చుకుందాం.
ఓకే.
బొబ్బట్లు తయారు చేయడానికి కోసం కావాల్సిన వస్తువులు చెప్తున్నాను చూడు జీవిత. మైదా, పంచదార, పాలు, సాల్ట్, పెసరపప్పు, నెయ్యి, సరిపడంత వాటర్.
ఇటు చూడు.
తర్వాత ఒక బౌల్ తీసుకోవాలి. నేను ఆల్రెడీ బ్యాటన్ తయారు చేసి ఉంచాను. ఇది ఎలా తయారు చేయాలో కూడా ఇప్పుడు చెప్పేస్తాను. ఒక హాఫ్ కిలో మైదా వేసుకున్నానమ్మా. వేసుకొని అందులో కాస్త సాల్ట్ వేసుకున్నాం. పాలు ఒక 2 కప్పులు పాలు ఈ కప్పుతో, ఒక 2 కప్పులు నీళ్ళు. ఆ తర్వాత షుగరు 1.5 కప్పు, మైదా హాఫ్ కిలోకి ఇవన్నీ వేసుకుంటాం. వేసి బ్యాటన్ కలుపుకొని ఆ తర్వాత ఆయిల్ కూడా వేసుకొని వేసి కలుపుతాం. బాగా కలిపి ఆయిల్ తేలేటట్లు ఇందులో వేసి ఉంచాలి. మూత పెట్టి ఒక 3 అవర్స్, మినిమం 3 అవర్స్ ఉంటే ఇది బాగా నానిన తర్వాత బొబ్బట్టు ఇలా వస్తుంది, బ్యాటర్న్ ఇలా వస్తుంది.
బ్యాటర్ ఇలా రావాలి.
ఇలా వచ్చేటప్పుడు బొబ్బట్లు చేయడానికి మనకి చాలా బాగా వస్తాయి, బాగుంటుంది.
అత్తగారు, ఇప్పుడు నేను చెప్తాను.
ఓకే అమ్మా.
నేర్చుకోండి.
పెసరపప్పు బ్యాటర్ ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు మనం అత్తగారు చెప్పినట్టుగా హాఫ్ కేజీ మైదాకి హాఫ్ కేజీ పెసరపప్పు తీసుకోవాలి. ఇప్పుడు చాలా మంది హాఫ్ కేజీకి పావు కేజీ చేస్తారు పెసరపప్పు, బట్ మేము మైదా క్వాంటిటీ తక్కువగా వాడతాము. అందుకే హాఫ్ కేజీ మైదాకి హాఫ్ కేజీ పెసరపప్పు యూజ్ చేస్తాం. ఇప్పుడు ఇదేంటి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. దీనికి మనం హాఫ్ అన్ అవర్ వాటర్లో సోక్ చేసుకోవాలి పెసరపప్పుని. తర్వాత వాష్ చేసిన తర్వాత ఒక బౌల్లో 1 లీటర్ వాటర్ పెట్టేసి బాయిలింగ్ అయిన తర్వాత దాంట్లో పెసరపప్పుని, వాష్ చేసుకున్న పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. అది స్మూత్ గా బ్లెండ్ అయ్యేలాగా బాగా బాయిల్ అయ్యేలాగా ఉంచేసి తర్వాత దాంట్లోని హాఫ్ కేజీ పెసరపప్పుకి హాఫ్ కేజీ షుగర్ దాంట్లో యాడ్ చేయాలి. యాడ్ చేసి పాకం పట్టుకోవాలి. ఇప్పుడు దీని బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి.
జాగ్రత్తగా చెయ్యాలమ్మా.
ఓకే,
అడుగు పట్టకుండా చాలా జాగ్రత్తగా చేస్తే.
ఇప్పుడు మనం బాయిల్ చేసుకుని షుగర్ వేసుకున్న తర్వాత స్టఫ్ ఇలా ఉంటుంది. ఇలాగా పాకం తీస్తూ ఇలా ఉండాలి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి.
జీవిత, బొబ్బట్లు ఒత్తుకోవడానికి ఫస్ట్ అరిటాకులు కావాలమ్మా. అరిటాకు అయితే హెల్దీ, దాని మీద బొబ్బట్లు చేస్తే టేస్టీగా కూడా ఉంటాయి. అరిటాకు ఇలా ముక్కలు సమానంగా ఇలా కట్ చేసుకొని దానికి ఆయిల్ రాసుకోవాలి. ఇందులో మనం మైదా నానబెట్టాం కదా, అందులో పైన ఆయిల్ ఉంటుంది. ఆ ఆయిల్ రాసుకుంటూ ఈ పెసరపప్పు చిన్న చిన్న రౌండ్గా ఈ ముద్దలు ఇలా బౌల్స్ లాగా అలా చేసుకొని ఇలా కొంచెం ఇలా ఒత్తి దానిపైన అదే క్వాంటిటీలో మనం మైదా తీసుకోవాలి. మరి ఎక్కువ అవసరం లేదు, తక్కువ క్వాంటిటీ వాడాలనే ఇదంతా. ఇది ఇలా చేసుకుంటూ ఇలాగ ఆయిల్లో చేయి ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా ఒత్తేసి ఏమీ లేదు, సింపులే, నెయ్యి వేసుకొని బొబ్బట్టు కాల్చుకోవడమే, ఈజీ. ఇలా చేస్తే ఏమంటే చాలామంది రెండు వైపులా మైదా ఉండేటట్లు చేస్తారు. నేనైతే అలా చేయను, ఇలా ఒత్తుతానమాట. ఇలా బొబ్బట్టు ఒత్తి పెనం పైన వేసుకొని పెనం పైన నెయ్యి వేసి ఇలా వేసి
ఇప్పుడు మీరు
వేసిన తర్వాత ఇలా స్టవ్ పైన వేసిన తర్వాత ఈ ఆకుని స్లోగా రిమూవ్ చేసేయాలి. చేసి స్లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇలా చేసుకోవాలి.
నెయ్యి నెయ్యి వేసుకోవాలి.
మళ్ళీ నెయ్యి వేసుకోవాలి. జస్ట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు చూసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఒక 2 to 3 minutes వరకు దీనికి స్లో ఫ్లేమ్లో ఇలా ఫ్రై అవ్వాలి. అప్పుడు ఇలాగ గోల్డెన్ బ్రౌన్లో కలర్ మారుతుంది.
ఒక ప్లేట్. బొబ్బట్లు రెడీ. అత్తగారు, వదినకి తినిపించండి.
జీవిత, టేస్ట్ చెయ్యమ్మ, బొబ్బట్టు రెడీ.
వావ్, సూపర్.
గుమగుమలాడే వాసన.
చూద్దాం. వేడి వేడిగా ఉంది. యమ్మీ, సూపర్.
బాగుంది.
వంటలంటే మా పెద్దమ్మ దగ్గరే నేర్చుకోవాలి. ఓకే, ఈసారి మా పెద్దమ్మ నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, ఈసారి నేను కూడా ట్రై చేస్తాను. ఓకేనా? ఫస్ట్ ఈ బౌలే కదా తీసుకున్నారు. ఒక బౌల్లా ప్రిపేర్ చేసి ఈ ఆకు మీద పెట్టి కొంచెం ఒత్తుకొని మైదాని సేమ్ క్వాంటిటీలో తీసుకొని అది బాల్లా చేసుకొని ఆ బాల్ మీద ఈ బాల్ పెట్టి కొంచెం ఆయిల్ని టచ్ చేస్తూ ఇలా అంచుకుంటూ ఒత్తుకుంటూ
ఒత్తుకోండి. సెట్ చేసుకోవాలి రౌండ్గా.
ఒత్తుకుంటూ రౌండ్గా వచ్చేలాగా. మనకి టేస్టే కాదండి, షేప్స్ కలర్స్ అన్నీ ఇంపార్టెంటే.
వా వదిన, చాలా బాగా చేస్తున్నారు.
Thank you. కానీ తీసి చూడాలి బాగుందా లేదా అని. Let's try for small size. Okay, నాకు కూడా నేతి బొబ్బట్లు చేయడం వచ్చేసింది. డన్.